హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Good morning. అయితే ఎక్కడున్నా నేను చూస్తున్నారు, నేనైతే చిన్న గార్డెన్కి వచ్చున్నాను. ఎందుకు వచ్చున్నాను, అసలు ఏం చేస్తున్నావు గార్డెన్లో నువ్వు అనుకుంటున్నారు కదా. నేను మీకైతే మంచి హెల్త్ టిప్ చెప్పడానికి ఇక్కడికి వచ్చానమాట. ఇక ఈ మందారం చెట్టు చూసారా, ఫ్లవర్స్ అయితే చాలా పెద్దగా కాస్తున్నాయి. ఈ మందారం ఫ్లవర్స్తోనే మనం టీ చేస్తున్నాం. ఏంటి మందారం ఫ్లవర్స్తో టీ జోక్ చేస్తున్నావా అనుకుంటున్నారు కదా, లేదండి. మన సెలబ్రిటీస్ నయనతార, సమంత కావచ్చు, చాలామంది కూడా ఈ టీని రెఫర్ చేస్తున్నారు. దీనివల్ల liver కి, తర్వాత మన స్కిన్కి, అలాగే హెయిర్కి, నెక్స్ట్ బీపీ కంట్రోలింగ్కి చాలా వాటికి యూజ్ అవుతుందంట. ఇది మన కంట్రీలోనే కాదు, సౌత్ ఆఫ్రికా, నెక్స్ట్ యూఎస్ అలాంటి కంట్రీస్లో కూడా చాలా వరకు వీటిని యూజ్ చేస్తున్నారు. మామూలుగా మనందరికీ ఈ hibiscus అనేది అందుబాటులో ఉంటుంది, మనం దీన్ని యూజ్ చేసుకోవడం లేదు. బయట కంట్రీస్ వాళ్ళు ట్రై చేసి మనకు చెప్తుంటే కానీ మనకు తెలియడం లేదనమాట. మన సరౌండింగ్స్లోనే మన హెల్త్ని బాగా చూసుకునే ప్లాంట్స్, ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయని చెప్పి. సరే, ఈరోజు అయితే నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే దీంతో టీ తయారు చేసి చూద్దామని వచ్చాను. చాలా యూట్యూబ్ ఛానల్స్ చూశాను నేను. అంటే వాటిలో ఏంటంటే ఇది నిజంగానే ఉందా, దీన్ని ట్రై చేయొచ్చా, అసలు దీనివల్ల ఏమైనా ఫాల్ట్ వస్తుందా అని చెప్పి చూశాను. లేదు, చాలామంది కామెంట్స్ ఏమని చేశారు అంటే, లేదండి దీన్ని తాగిన తర్వాత నేను వెయిట్ అనేది చాలా లాస్ అయ్యాను, నా liver కండిషన్ బాగుంది, బీపీ అనేది కంట్రోల్కి వచ్చింది అని చెప్పి అయితే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సో ఈరోజు ట్రై చేద్దాము ఎలా వస్తుంది అని చెప్పేది. మామూలుగా అయితే ఇది 2 టైప్స్గా చేయొచ్చు. ఈ పెటల్స్ని మనం డ్రై చేసి చేయొచ్చు, లేదు అంటే ఇలాగా బాగున్నప్పుడే చేయొచ్చు అనమాట, డ్రై చేయకుండానే. సో నేను ఈరోజు అయితే డ్రై చేయకుండానే టీ చేసి చూద్దాము ఎలా ఉంటుంది టేస్ట్ అనేది ట్రై చేద్దామని ఇక్కడికి వచ్చాను. సో మీరు కూడా ఈ ఛానల్ని చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీలో ఎవరైనా హెల్త్ కండిషన్ బాగలేని వాళ్ళకి ఈ వీడియో చూపించి ట్రై చేసి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ హెల్త్ కూడా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఎంతైనా ఉంటుంది. సో ఈరోజు చూద్దాము, టీ చేసి నేను టేస్ట్ ఎలా ఉందనేది చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. అందరూ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా పెట్టాం ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది, నెక్స్ట్ వీడియో అనేది నేను అందిస్తూ ఉంటాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు త్వరగా అనేది అందుబాటులోకి వస్తుంది. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్ తెచ్చుకున్నాను, కొన్ని ఫ్లవర్స్ తీసుకుందాము అని చెప్పేసి. సో ఫ్లవర్స్ కొన్ని తెంపుకుందాము. చూసారా, చూడడానికైతే అసలు చాలా బాగున్నాయండి. అసలు మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు వెళ్ళి మనమైతే టీ తయారు చేసి ఎలా ఉందనే చెప్దాము. సో ఫస్ట్ మనకు మందారం కావాలి కాబట్టి మందారం తీసుకున్నాము. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే, వెళ్దాం మరి, పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంటికి వచ్చేసాము. చూద్దాం అసలు ఎలా చేయాలంటే, ఫస్ట్ పెటల్స్ ఉన్నాయి కదా, ఈ పెటల్స్ అన్నింటినీ తీసేయాలన్నమాట. సో వీటిలో కొంచెం పురుగులు కూడా ఉంటాయి, చూసి తీసుకోండి. ఇలా ఎదిరిస్తే వెళ్ళిపోతాయి. ఈ కాడ ఉంటుంది కదా, ఈ కాడ అనేది తీసేయాలన్నమాట. సో పెటల్స్ అన్ని ఇప్పుడు తీసుకుందాము. నేనైతే పెటల్స్ అన్ని తీసేస్తున్నాను ఒక్కొక్కటిగా.
సో అంతే, పెటల్స్ అని తీసేసాక ఇక్కడ ఇది ఉంటుంది కదా, ఫ్లవర్ లాగా వచ్చి ఉంటుంది లోపల, అది తీసి పక్కన పెట్టేయండి. సో ఇంకొక ఫ్లవర్ కూడా తీసుకుంటున్నాను నేను. సో ఇప్పుడైతే నేను కాడలన్నీ తీసేసాను. సో పెటల్స్ అన్ని కూడా సపరేట్ చేసుకున్నాను అనమాట. ఈ సపరేట్ చేసుకున్న పెటల్స్ని మీరు డ్రై చేసైనా టీ చేసుకోవచ్చు, లేదు అంటే ఇలాగే కూడా టీ చేసుకోవచ్చు. వీటితో చాలా యూజెస్ ఉన్నాయని చెప్పాను కదా ఇందాకే. లో హెయిర్కి, స్కిన్కి కూడా చాలా మంచిది అనమాట. సో ఇప్పుడు దీంతో టీ ఎలా చేసుకుంటాం అనేది చూద్దాము. ఫస్ట్ పెటల్స్ అన్ని నేను సపరేట్ చేసుకున్నాను కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టీ ఎలా చేయాలనేది చూద్దాము. ఫస్ట్ మనకు కావాల్సింది ఇప్పుడు hibiscus పెటల్స్ అనేవి తీసుకున్నాం కదా, ఈ పెటల్స్ని కొద్దిసేపు కొంచెం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకు కావాల్సింది అయితే చెక్క, కొన్ని చెక్కలు అనమాట. చెక్క అంటే మనకు తెలుసు కదా, మీకు తెలుసా? ఇది యాక్చువల్లీ మనం బిర్యానీలో వేసుకుంటాము. సో ఇది కొంచెం వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇవి కూడా తీసుకుంటున్నాను. ఇవి కొంచెం తీసుకొని పక్కన పెట్టుకుందాము. సో ఇంకా ఒక 2 వచ్చి లవంగాలు అనమాట. ఈ లవంగాలు కూడా పెట్టుకుందాము. ఒక 2 కాక 3 పెట్టుకుంటున్నాను నేను. సో నేను ఒక ఇద్దరికి సరిపోయే విధంగా టీ చేస్తున్నాను. మీకు కొంచెం చెక్క సరిపోతుంది. యాలకులు తెలుసు కదా మీకు. సో ఇవి కూడా కొంచెం పగలగొట్టి పెట్టుకోండి, ఒకటి చాలు. నేనైతే ఇద్దరికే చేస్తున్నాను కాబట్టి ఒకటి చాలు. సో ఫ్లేవర్కి అనమాట. అది కూడా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు నేను ఇద్దరికి చాలు అన్నాను కాబట్టి చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. సో వాటర్ నేనైతే పోస్తున్నాను. ఇప్పుడు మనం పక్కన తీసుకున్నాం కదా ఇలాచి, చెక్క, 3 లవంగాలు. సో ఇది బాగా మరగాలన్నమాట. ఒక 2 మినిట్స్ మరిగితే చాలు. చూసారా బాగా మరుగుతుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తూ ఉంది, మంచి బిర్యానీ స్మెల్ లాగా వస్తూ ఉంది. సో ఇప్పుడు వాటర్ అయితే బాగా కాగుతున్నాయి, అవి కూడా బాగా మెత్తగా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న పెటల్స్ వేసుకోవాలి. తగ్గించండి, తగ్గించి ఇది మూత పెట్టుకోండి. ఒక 2 మినిట్స్ అది ఉడకనిద్దాం. సో దీన్ని కొంచెం కలబెడదాము, ఫ్లవర్స్ అన్ని పైకి కిందికి వస్తాయి, పెటల్స్ కూడా. నేనైతే ఒక స్పూన్ తీసుకుంటున్నాను. సో చూడండి కలర్ అయితే బాగా వస్తుంది. సరే, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. కొంచెం చాలా బాధేస్తుంది అబ్బా, ఎర్రగా ఉండే పూలు నల్లగా అయిపోయాయి. దీని సారం మనం పీల్చేసి మనం హెల్తీ కావాలంటే ఇంకా తప్పదు, ఏం చేస్తాం చెప్పండి.
ఇది చాలా బాగా అవుతుంది, చూసారా? ఆలోపు నేను మీకు ఒక క్వశ్చన్ వేస్తున్నాను. ఏంటి అంటే, ఎన్ని రేట్లు పెరిగినా, ఇదైతే నేను యాక్చువల్లీ పోయిన వీడియోలోనే పోస్ట్ చేశాను, చాలామంది ఆన్సర్ చేయలేదు, ఒకరు ఇద్దరు చేశారు. మీకు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఎన్ని రేట్లు పెరిగినా కానీ 10 పైసలకు అవి రెండు మాత్రమే వస్తాయి, ఏంటవి? కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. కష్టపడి చేస్తున్నాను మీకోసం టీ. మరి కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేస్తే కదా కొంచెం నెక్స్ట్ వీడియో చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. కొత్తగా పెట్టాం ఛానల్ని, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసుకుంటూ అలాగ స్వైప్ చేయకుండా కొద్దిసేపు ఆగండి. ఆగి హెల్త్ బెనిఫిట్స్ చెప్తున్నాము, చూడండి, చెయ్యండి, హెల్తీగా ఉండండి. మేము కాకపోతే మీ హెల్త్ని ఎవరు పట్టించుకుంటారు చెప్పండి. చూసారా, పర్పుల్ కలర్, నా డ్రెస్ కలరే వస్తుంది టీ కూడా. ఈరోజు అన్ని పర్పుల్ పర్పుల్. చూసారా, బాగా ఉడికిన తర్వాత ఇలా తయారైందనమాట టీ. ఇప్పుడు దీన్ని వడగొట్టుకోవాలి మనము. ఇప్పుడు వడగొట్టుకుందాం. సో చూద్దాము ఎలా వస్తుందని. సో చూసారా, కలర్ కూడా మారింది, పర్పుల్ కలర్లోకి వస్తుంది అనమాట. టీ అయితే తయారైపోయింది. ఇప్పుడు ఇది తాగి చూద్దాము ఎలా వచ్చింది అని చెప్పేసి. ఇప్పుడు నేను తాగి చూస్తాను. బాగుందండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అండ్ ఘాటుగా లేదు, అంత స్పైసీగా అనిపించడం లేదు, చాలా డీసెంట్గా ఉంది. తాగడానికి అయితే చాలా బాగుంది. బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఘాటుగా ఉన్నా తాగ మనం హెల్తీగా ఉంటాం. కానీ చూడ్డానికే కాదు, తాగడానికి అయితే చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అని చెప్పేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బెనిఫిట్స్ ఉన్న ఈ డ్రింక్ని మనం ఎందుకు మిస్ చేసుకోవాలి చెప్పండి. మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే వాళ్ళకి రెఫర్ చేయండి, వాళ్ళని ఒకసారి ట్రై చేయమని చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.